హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము సిఎంఆర్కి వచ్చామండి. మేము సిఎంఆర్ చూసారు కదా, వ్యూ ఎలా ఉందో, అద్భుతమైన వ్యూ అండి. ఎప్పుడు వెళ్ళినా సిఎంఆర్లో జనం లేకుండా ఉంటారండి, ఎప్పుడు కిటకిటలు ఆడుతూనే ఉంటారు. ఏం జనం అండి బాబు. సిఎంఆర్ మేము వెళ్ళామా లేదో ఆ సిఎంఆర్లోనే ఉన్నారు జనమంతా. చూడండి ఎంత జనం ఉన్నారు. అదిగోండి లోపల సిఎంఆర్ లోపల చూడండి ఎంతమంది ఉన్నారు. అసలు ఖాళీ ఏమి ఉండదు. ఆ ట్రైన్ చూసారా, చిన్నపిల్లల కోసం అది లోపలంతా తిరుగుతుంది అనమాట. ట్రైన్ ఎక్కితే మేము ఎక్సలేటర్ ఎక్కామండి. మా పాపను ఎక్కమంటే బాబాయ్ నేను ఎక్కను ఎక్కను అన్నది. నేను ఎత్తుకుని పైకి చూపిస్తున్నా చూడండి, వీడియో చూడండి ఎంతమంది జనం ఉన్నారు కింద. మేము మ్యాక్స్లోకి వెళ్ళామండి మా పాపకి బట్టలు తెద్దామని. అసలు మ్యాక్స్లో కూడా అసలు ఖాళీ లేదండి, కానీ మంచి బ్రాండ్ బట్టలు దొరుకుతాయి మ్యాక్స్లో, రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది. అందుకే చాలామంది బయట కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు కానివ్వండి, సౌత్ నుంచి వచ్చిన వాళ్ళు కానివ్వండి, నార్త్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా సరే మ్యాక్స్లోకి వస్తారు. వచ్చి చూస్తారు, చాలామంది బట్టలు చూసి తీసుకుని వెళ్తారు. కానీ బ్రాండ్ బట్టలు ఉంటాయి, కాస్ట్ కూడా రీజనబుల్లో ఉంటుంది. మా పాప చూడండి ఆ బొమ్మ తీసుకుని నాది నాది అంటుంది. ఆడ బట్టలు చూసారు కదా, అది నాకు చూపించి సైజు మీకు సరిపోద్ది డాడీ అంటుంది. అది చూడండి, సైజ్ చూడు డాడీ, సరిపోయింది డాడీ నీకు బాగుంది అంటుంది. ఈ సిఎంఆర్లో అండి కానీ అద్భుతమైన ఏరియా ఏదంటే సిఎంఆర్లో ఇది ఒకటండి. పిల్లలకి చాలా ఎంజాయ్మెంట్ అనమాట. మార్నింగ్ 6 o'clock వెళ్ళామంటే ఈవినింగ్ 4 o'clock అవుతుందండి. ఇది ఆర్ట్స్ అండి, ఇది గుర్రము. మా పాప ఎక్కుతా అన్నది, ఎక్కించాము చూడండి. తర్వాత గేమ్స్ ఉంటాయండి, అద్భుతమైన గేమ్స్ అనమాట. చాలా గేమ్స్ ఉంటాయి, చిన్నపిల్లల కాంచి పెద్ద పిల్లల దాకా ఎవరైనా ఆడొచ్చు గేమ్స్, మనం కూడా ఆడొచ్చు. చూడండి గేమ్స్, వీడియో గేమ్స్ కానివ్వండి, చాలా వీడియో గేమ్స్ ఉంటాయి. దీంట్లో బైక్ రేస్ కానివ్వండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్క గేమ్ ఒక్కోలా ఉంటుంది. పెద్దోళ్ళు కూడా ఆడతారు, చిన్నపిల్లలు కాకుండా. మా పాప చూడండి ఆడుతానంటది. ఆ అబ్బాయి ఆడుతుంటే నేను ఆడుతాను ఆడుతాను చెప్పి ఆ అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత అదిగో నువ్వు ఆడుతుంది. చూడండి ఎలా తిప్పేస్తుందో, డ్రైవింగ్ చేసేస్తుందండి మా పాప. తర్వాత వెళ్ళిపోదాము అంది. చూడండి అద్భుతంగా ఉంది కదా. లోపలికి వెళ్తే ఏదో మహానగరం లోపలికి వెళ్ళినట్టు ఉంటుంది. అన్ని గేమ్స్ ఉంటాయో చెప్పలేనన్ని గేమ్స్ ఉంటాయి దీంట్లో. ఒక టైం సరిపోదని చెప్తున్నాను కదా మనం కూడా ఆడడానికి. ఇది బాస్కెట్బాల్ అండి. మా పాపను ఏమంటే నేను వేయను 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 అంటుంది. పక్క బాబు చూడండి ఎంత అద్భుతంగా వేస్తున్నాడో బాస్కెట్బాల్, అసలు ఆగట్లా. ఓకేనా. ఇది ఫ్లైట్ అండి. మా పాపను ఎక్కమంటే ఎక్కనంది. ఇది థర్డ్ ఎబో ఉన్న వాళ్ళకి మాత్రమే, బిలో ఉన్న వాళ్ళకి కాదంట. మా పాపని ట్రైన్ ఎక్కు ఎక్కు అంటే ఫస్ట్ ఎక్కనన్నది. తర్వాత ఎక్కిన తర్వాత నేను దిగును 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 అని మొదలెట్టింది.
ఫస్ట్ ఆ పక్కన ఆవిడ అన్నది ఎక్కించండి అంటే ఫ్రీగానే ఎక్కించుకున్నారనమాట. ఎక్కించుకున్న తర్వాత దిగిపోతుందని మేము చెప్పాం, కానీ దిగలేదు. అతను నేను ఎక్కుతాను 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 అన్నదని చెప్పి అలా ఉంచేసాం అనమాట. అప్పుడు మనీ తీసుకున్నారు వాళ్ళు. చూడండి ఎంత అద్భుతంగా ఆడుతుందో మా పాప. ఇలా ఆడుతుంటే నాకు చాలా ఇష్టం అండి. మా పాప కానీ గేమ్స్ కానీ ఏదైనా ఆడుతున్నా సరే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఆడాలి ఆడాలని కోరుకుంటాను నేను. చూడండి ఎంత అద్భుతంగా ఆడుతుందో. దిగను దిగను అంటుంది ఏం కానీ అలా తిప్పేస్తుంది, డ్రైవింగ్ చేసేస్తుంది ట్రైన్ మా పాప. పక్క పాప చూడండి, ఆ పాప కూడా చంటి పిల్ల, ఆ పాప కూడా చేసేస్తుంది. మమ్మీ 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 అంటుంది ఆ పాప. ఇది ఎక్సలేటర్ అండి. ఇది కిందకి దిగిపోతున్నాం మేము. మేము థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. థర్డ్ ఫ్లోర్ నుంచి వీడియో చూస్తున్నారా చూడండి. ఇదంతా కూడా సిఎంఆర్ కింద ఫ్లోర్ అండి, గ్రౌండ్ ఫ్లోరు. అద్భుతంగా ఉంటుంది. ఎక్సలేటర్ నుంచి దిగిపోయాం మేము, కిందకు వచ్చేసాం. అందరూ కూడా సబ్స్క్రైబర్ చేసుకోండి మా వీడియో చూసి. ఇంకా మంచి మంచి వీడియోస్ అవి పెడతాను నేను, ఓకేనా? ఏదైనా రాంగ్ చేస్తుంటే కనుక క్షమించండి. ఏదైనా కామెంట్ రూపంలో పెట్టండి ఇది తప్పు చేశారని, ఓకేనా? హాయ్ ఫ్రెండ్, జాగ్రత్త ఫ్రెండ్స్.